వ్యూయర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు వినాయక చవితి అయిన తర్వాత థర్డ్ డే అనమాట. అంటే వినాయక చవితి సాటర్డే అయింది కదా, Sunday and then Monday. Sunday vlog already చూసుంటారు మీరు. ఎవరైనా చూడకపోతే కనుక తప్పకుండా పైన ఐ కార్డులో ఇస్తాను, లేదంటే ఎండ్ స్క్రీన్లో తప్పకుండా యాడ్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూడండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి మండే అనమాట. నిన్న చూశారు కదా ఆల్రెడీ, శ్లోకాలు లేదంటే పద్యాలు లేదంటే విష్ణు సహస్రనామాలు ఎంత బాగా చదివారండి పిల్లలందరూ, అసలు చాలా బాగా నేర్చుకుంటున్నారు. అండ్ then ఈ రోజు వచ్చేసరికి మన కమ్యూనిటీలో ప్రోగ్రామ్స్ ఏం జరుగుతున్నాయంటే గేమ్స్ అనమాట. గేమ్స్ ఫర్ the పిల్లలు, అంటే నర్సరీ పిల్లల దగ్గర నుంచి అలాగే పెద్ద పిల్లల వరకు, ఆంటీస్కి అందరికీ అనమాట, పెద్దవాళ్ళకి, జెంట్స్ ఎవరైనా ఉంటే జెంట్స్కి అందరికీ అనమాట. ఈ రోజు అయితే మా కమ్యూనిటీలో ప్రోగ్రామ్స్ ఏం జరుగుతున్నాయో తప్పకుండా అప్డేట్ ఇస్తూ ఉంటాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసరికి టైం 5 అయింది. ఇప్పుడు టైం 5 అయింది. 9 ఆల్రెడీ స్కూల్ నుంచి వచ్చేసాడు. వాడికి మొసంబి జ్యూస్ అయితే చేశాను. మా హస్బెండ్ 9 మొసంబి జ్యూస్ అయితే తాగారు. నేను చాయ్ తాగుదాం అనుకున్నాను, అందుకే మొసంబి జ్యూస్ అయితే చేసుకోలేదు. కానీ ఇంకా చాయ్ కూడా తాగలేదు, అసలు తాగాలనిపించలేదు. ఎందుకంటే ఈరోజు లంచ్ కూడా మేము కొంచెం లేట్గా చేసాము. లంచ్లోకి వచ్చేసరికి బీరకాయ శనగపప్పు కర్రీ చేశాను, అలాగే ఆలు ఫ్రై చేశాను, రసం కూడా పెట్టాను అనమాట. నైట్ కోసం అయితే, అంటే డిన్నర్ కోసం అయితే నేను చపాతీ చేస్తాను. చపాతీ చేసి కర్రీ అయితే చేస్తాను. ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే జిల్లెడకాయలు చేస్తున్నాను. నువ్వు పప్పు ఉంటుంది కదా, నువ్వులు అయితే మంచిగా ఫ్రై చేసేస్తాను. నువ్వులు అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాను, అక్క వాళ్ళు ఇస్తారు, లేదంటే పెద్దమ్మ అమ్మ వాళ్ళు ఇస్తారనమాట. నేనైతే ఫ్రై చేసేసాను, ఫ్రై చేసి పెట్టేశాను. నువ్వులు డ్రై రోస్ట్ చేసేస్తాము. డ్రై రోస్ట్ చేసేసి దానికి ఈక్వల్ క్వాంటిటీలో షుగర్ తీసుకుంటాను. నేను కొంచెం షుగర్ ఎక్కువ అంటే మీ కరెక్ట్గా క్వాంటిటీలో అయితే తింటాను అనమాట. మరి తక్కువ అయితే నాకు అంతగా తినబుద్ధి కాదు. సో అందుకని చెప్పేసి తినే ఆ 2-3 అంటే నా జిల్లెడకాయలు తినే కొంచెమైనా కూడా మంచిగా తింటా అనమాట. అంటే షుగర్ ఈక్వల్ క్వాంటిటీలో అయితే నాకు ఉండాలన్నమాట. అండ్ then కొంతమంది తక్కువ తింటారు, అంటే షుగర్ తక్కువ వేసుకుంటారు. వాళ్ళైతే కొంచెం తక్కువ షుగర్ వేసుకొని మిక్సీ చేసుకుంటారు అనమాట. జిల్లెడకాయలు అయితే ఇప్పుడు చేస్తాను. చాలా
ఇలా బాల్స్ చేసేసి పెట్టేసుకున్నాను. ఈ ప్లేట్లో వేసుకుని బాగా ప్రెస్ చేసుకొని నేనైతే ఇందులో బాల్స్ చేసుకున్నాను అనమాట. బాల్స్ చేసుకుని ఈ బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను.
రెసిపీ అది షూట్ చేశాను కానీ యాక్చువల్గా మిస్ అయిందండి. చెప్తున్నాను కదా, వ్లాగ్స్ అయితే పోస్ట్ చేద్దాం అనుకోలేదు, స్టాప్ చేసేద్దాము, ఎందుకు వ్యూస్ అవి లేవు కదా అని చాలా డిస్కరేజ్ అయిపోతున్నాను అనమాట. హెల్త్ కూడా అంత సపోర్ట్ చేయట్లేదు, హెడేక్ అది వస్తుంది నేను ఎడిట్ చేస్తుంటే. సో అందుకని చెప్పేసి, కానీ అలవాటు అయిపోయిన ప్రాణం కదా, సో అందుకని చెప్పేసి ఇంకా వీడియోస్ అయితే మళ్ళీ అప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట. అందుకే వినాయక చవితి సెలబ్రేషన్స్ వ్లాగ్స్ అయితే చాలా లేట్ అయినాయి. సో ఇంకా నేను ఇక్కడైతే జిల్లెడకాయలు చేస్తున్నాను అనమాట. జిల్లెడకాయలు టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ అలాగే చాలా చాలా బాగా వచ్చాయండి. చాలా ఈజీగా చేసేసాను. పూరి ప్రెషర్ తీసుకొని ఆ పూరి ప్రెషర్కి నీట్గా వాష్ చేసిన కవర్స్ అటొకటి ఇటొకటి కట్టేసి ఆ తర్వాత నేనైతే అందులో నువ్వుపప్పు స్టఫింగ్ పెట్టేసి ప్రెస్ చేసేసాను అనమాట. ఇదిగోండి జిల్లెడకాయలన్నీ ఇలా ప్రిపేర్ అయితే చేసుకున్నాను. సో ప్రిపేర్ చేసేసుకొని అవి వచ్చేసరికి మనం రోలింగ్ బాయిలింగ్ అవుతున్న వాటర్లోని ఇవి పెడతాము. పెట్టేసి ఒక 15 మినిట్స్ అయితే బాయిల్ అవ్వాలన్నమాట. 15 మినిట్స్ ఆవిరికి ఉడికితే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, వాటర్ బాయిల్ అయ్యే టైంలో నేనైతే ఇలా బాండీలో జిల్లెడకాయలన్నీ ప్రిపేర్ చేసుకుని జిల్లెడకాయలన్నీ పెట్టేసుకున్నాను. నేనైతే 2 వాయిల్ కింద అంటే 2 టైమ్స్ అట్లా జిల్లెడకాయలు చేశాను. అంటే ఒక 20-25 వరకు చేశాను అనమాట. ఒకసారి 10 ఒకసారి 15 అట్లా పెట్టేశాను. తర్వాత ఇంకా ఆఫ్ చేసేసుకోవాలి. ఒక 15 మినిట్స్ అయితే పడుతుందండి.
జల్లెడకాయలు ప్రిపేర్ అవ్వడానికి. ప్రిపేర్ అయిన తర్వాత మనం బయటకు తీసేసుకుని, మా హస్బెండ్ అయితే ఆయిల్ రాస్తే తినరనమాట. సో పైన అయితే చిన్నగా ఆయిల్ రాసుకొని తర్వాత తీసేసుకుంటామన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత చక్కగా స్నాక్స్ అయితే తినేసి ఆ తర్వాత నేనైతే కిందకు వచ్చాను. ఇక్కడైతే పూజ జరుగుతుంది. ఈరోజు వచ్చేసరికి గేమ్స్ అవి ఉంటాయన్నమాట. పిల్లలకైతే చూపిస్తాను. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే పూజ చేస్తున్నారనమాట. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ వచ్చారు. అక్కడైతే ప్రసాదాలు పెడుతున్నారనమాట. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో అప్డేట్ చేశాను కదా, ప్రసాదాలు కమ్యూనిటీస్లో ప్రొవైడ్ చేస్తారు, కానీ మనం కూడా తీసుకొని వెళ్తామన్నమాట. సో ఇక్కడ పిల్లలకైతే గేమ్స్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఇక్కడ పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేయడం అనేది స్టార్ట్ చేసాం. ఎవ్రీడే పిల్లలకి గేమ్స్ అనేది కండక్ట్ చేసేవాళ్ళం, పెద్దవాళ్ళకి. అలాగా మేమైతే సెగ్రిగేట్ చేసుకున్నామట. ఒకరోజు గేమ్స్, అలాగే ఒకరోజు ఫ్యాన్సీ డ్రెస్, తర్వాత ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, తర్వాత డ్యాన్సెస్ అవన్నీ వస్తూ ఉంటాయి. వీడియోస్ తప్పకుండా చూస్తూ ఉండండి. మీ అందరికీ బాగా ఎంటర్టైనింగ్గా అయితే అనిపిస్తూ ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ మ్యూజిక్ పెట్టేసి మధ్య మధ్యలో మా ఓన్ వాయిస్ కూడా ఉంచేస్తాను. ఎందుకులే వాయిస్ ఓవర్ కంటే ఓన్ వాయిస్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా, సో అందుకని.
చిట్
ఫ్రూట్ పేరు చెప్తే ఏం చేస్తారు? ఫ్లవర్ పేరు చెప్తే ఒకసారి జస్ట్ ట్రై చేద్దామా?
మళ్ళీ ఓకే.
బనానా, యాపిల్.
యాపిల్ అంట, యాపిల్ అంటే కూర్చో,
అర్థమైందా?
కొంచెం దూరం.
2 లైన్స్. చిన్న మూమెంట్ వచ్చినా ఎలిమినేట్ అయిపోతారు. అర్థమైందా? ఫ్రూట్ నే ఫ్రూట్ పేరు చెప్తాం, ఓకేనా? ఫ్రూట్ పేరు చెప్తే you have to SIT. మళ్ళీ ఫ్రూట్ పేరు చెప్పినప్పుడు if you try to stand, you will be eliminated, ఓకేనా?
స్టార్ట్ చేద్దామని చెప్పు.
శ్రీవిద్య, నువ్వు ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఓకే, ఒక్కొక్కళ్ళు ఒక బాక్స్ లో ఉన్నారు. ఎవరు ఎవరిని టచ్. ఫ్లవర్ పేర్లు చెప్తాం, ఓకేనా?
నయన్ స్లోగా ఉండకూడదు.
పేర్లు ఫ్రూటా ఫ్లవరా మీరు డిసైడ్ చేసుకుని చేయాలి.
Ready? Ready, steady, go. Orange. Jasmine.
వెంటనే చేయాలి. ఇది కూడా మాకే.
Apple. Red shirt, red shirt Babu. Banana. Mango. Please. Thank you sir. Srividya, come forward. Naina, you also please get into this line. Mango. Marigold. Guava.
Goa.
Pineapple. Daffodil.
Daffodil. ఆ పాప అయితే తెలియదు.
Orange. Jasmine.
Apple, lily, banana, mango. Very good Chutki. Marigold, guava, pineapple, daffodil, dates, rose,
Naira.
Grapes, watermelon. షార్ప్గా ఉన్నారు ఈ టాప్ 5.
ఫాస్ట్గా చెప్పు,
సన్ఫ్లవర్, తులిప్స్.
ఫాస్ట్గా చెప్పు. అదే అంటుంది.
ఓకే, ఇప్పటి నుంచి ఇంకా టఫ్ అవుతుంది. కొంచెం కొంచెం కదిలినా కూడా you'll be eliminated. So ready, ఇప్పటి నుంచి ఫాస్ట్గా చెప్తాను. Grapes, rose, dates, daffodil, pineapple, marigold, mango, banana.
ఏ బనానా, అయ్యో వీళ్ళిద్దరూ ఉన్నారు. నందు,
Nandana winner. గట్టిగా చెప్పట్లు. మళ్ళీ నెక్స్ట్ రౌండ్ ఉంటుంది, తను పార్టిసిపేట్ చేస్తుంది. నందన ప్లీజ్ బి సైడ్. ఇప్పుడు థర్డ్ క్లాస్ వాళ్ళు రండి. Be in your box, be attentive, you understood the game. మీకు డెమో గేమ్ లేదు, direct game. All of you please silence, please maintain silence.
already చూసారుగా, మీరు ఆల్రెడీ చూసారుగా.
పెద్దవాళ్ళు.
స్లోగా కూర్చోకూడదు, అయిపోతుంది. క్విక్గా నెక్స్ట్ టైం నుంచి క్విక్గా, ఓకేనా?
Hibiscus, strawberry, daisy, orange, jasmine, lotus,
మేమే కాదు మళ్ళీ
కొంచెం గ్యాప్, కొంచెం.
grapes, watermelon, it's tulip. No more excuses.
అభి పేరు కనుక పిలిస్తే అభి ఎలిమినేట్ అయిపోతాడు. ఫ్యాన్స్ అందరూ మీ ఇష్టం, ఓకేనా? అభి పేరు షౌట్ చేస్తే అభి ఎలిమినేట్ అయిపోతాడు డైరెక్ట్ గా. No more game.
Mango,
అయ్యో అయ్యో కూర్చున్నావు కాను.
rose, grapes, watermelon, orange, cherry fruit చెప్పాను, చెర్రీ ఎలిమినేట్ అయిపోయాడు. సైలెన్స్, సైలెన్స్ మెయింటైన్ చేయండి. మీరు అందరు కోఆపరేట్ చేస్తేనే ప్రోగ్రామ్ తొందరగా అవుతుంది, జాయ్ఫుల్గా అవుతుంది. అభి అండ్ నందన రెడీ? నేను చెప్తున్నాను, ready start. Pomegranate, avocado. Wow, అభిమానం గట్టిగా చెప్పట్లు.
అందరూ వినాలి, ఇక్కడ ఉన్న లేడీస్ అందరూ కూడా. అమ్మా, అందరూ వినాలి. అందరూ లేడీస్ కి కేటగిరీలో అయినా, పూజా సామాగ్రి అయినా, స్టేజ్ డెకరేషన్ అయినా.
Head, toes, shoulders, head, knees.
వేరే వాళ్ళు ఫస్ట్ హ్యాండ్ వేస్తే ఇంకొకరు లాక్కోకూడదు. ఫస్ట్ ఎవరు హ్యాండ్ వేస్తే వాళ్ళదే, వాళ్ళ చేతుల నుంచి లాక్కోకూడదు.
అలా
ఓకే, వాళ్ళు they will be eliminated. లాక్కున్న వాళ్ళు eliminated.
Head, toes, head, toes, shoulders, pick up. Wait చేయండి, మళ్ళీ ఆడాలి. Next round. Sixth class guys please.
Follow the instructions carefully. ఇందులో డెమో గేమ్స్ లేవు మీకు.
డెమో గేమ్ లేదు, స్టార్ట్ చేసేస్తున్నాం.
డైరెక్ట్ గేమ్.
1 2 3 కౌంట్ చేసిన తర్వాత స్టార్ట్ చేసేస్తాం. మీ బాక్స్ క్రాస్ అయితే ఎలిమినేట్ అయిపోతారు. రెడీ? 1 2 3 అంటే పికప్ చేయడం కాదు.
పికప్ అన్నప్పుడే పికప్.
రెడీయా? Head, shoulders, knees, toes, head, knees, shoulders, toes, head, toes, knees, shoulders, head, shoulders.
అసలు నిలబడరా వీళ్ళు? stand up అని చెప్పి. అయ్యా
ఇక్కడ ఆడుతున్నది సిక్స్త్ క్లాస్ వాళ్ళు అనుకుందాం, రాణి ఆంటీ ఆడేస్తుంది.
హలో, హెడ్ అన్నప్పుడు ఎలా పెట్టుకుంటారు చెప్పండి? హెడ్ వంగుంటే బెండ్ అయితే ఎలిమినేట్ అయిపోతారు.
రేపు పెట్టాల్సిన ఎగ్జామ్ ఇప్పుడే పెడతాం అంటే ఎలా పెడతాం? అలా పెడతాం. అది that is game. Okay okay.
Head చెప్పినప్పుడు బెండ్ అయితే ఎలిమినేట్ అయిపోతారు. No more bending when I say head. You have to touch your head in standing position. I am starting the game. Toes, head, pick up.
నేను ముగ్గురు రావాలి.
ఇందాక ముగ్గురు హన్వీర్, శర్వాణి, సాహితి.
Vidul, నువ్వు హెడ్ అని చెప్పు. Toes, head, knees. Suchi, Suchi దూరంగా ఉండాలి.
ఏ బ్లాక్ దాటాలి, దూరంగా ఉండాలి.
ఈ
పోయిన ఇయర్ మీ
నేను కూడా వచ్చాను ఆడితో పాటు.
ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉండండి, ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉండండి. హెడ్ హెడ్ ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉండండి, ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉండండి.
రౌండ్ తిరగొద్దు.
Head, shoulders, knees, toe, head, toes, knees, head, toes, head, shoulders, knees, head, toes, pick up. Krantimayi from India.
కాంతిర్మయ్య అంట. నేను ఎక్కువ ఎక్కడా కనిపించకపోవడానికి కారణం ఏంటంటే నేనే కదా వీడియో తీస్తున్నాను, సో అందుకని ఎక్కువ ఎక్కడా కనిపించలేదండి. తర్వాత కొన్ని కొన్ని వీడియోస్లో మాత్రం ఫ్రంట్ క్యామ్ పెట్టుకొని వీడియో అయితే తీశాను. అలాగే ఈ వీడియో అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్. వినాయక చవితి సిరీస్ అయితే చాలా ఉన్నాయి. Bye bye friends.